నమస్కారం అండి, నా పేరు కొలిసి పిచ్చేశ్వరరావు, పామర్రు మండలం, జుజ్జువర గ్రామం, కృష్ణా జిల్లా. మేము ఈ 40 సంవత్సరాల నుంచి ఈ మొక్కజొన్న పైరు వేస్తున్నామండి. ఈ మొక్కజొన్న పైరు మేము మే నెల 5వ తారీఖున వేసామండి. ఎప్పుడు అట్లాగే వేస్తాం, ఒకటప్పుడు 5 రోజుల ముందుకు 5 రోజులు వెనక్కు అట్లా వేస్తాం, సమ్మర్లోనే వేసేస్తూ ఉంటాము. దీన్ని వేసేటప్పుడు ఎకరానికి 7 కేజీలు 8 కేజీలు వేస్తామండి. బ్యాగ్ వచ్చి 4 కేజీలు ఉంటుంది. ఇది హైటెక్ విత్తనం వేసామండి. మొక్కజొన్న అనేది హైటెక్ విత్తనం వేసాం, తెల్లకండి ఇది. వేసేటప్పుడు 2 తాళ్ళు దుక్కు దున్నాము, ఒకసారి రొట్టెవేట వేసాము, ఎడ్నాగలతో విత్తనాలు వేసామండి. వేసేటప్పుడు అర్ధ గజానికి బోది, విత్తనం నాటేటప్పుడు జానిడికి ఒక విత్తనం, అంటే జాని నుంచి అటు ఇటు గింజకి గింజకి జానిడు ప్లస్ గింజ బోధికి బోధికి మధ్యలో గ్యాప్ అర్ధ గజం అండి. అది ఎడ్నాగలతో వేస్తామండి. ఆరుదల పంట తడిపన్నా వేయచ్చు, లేకపోతే పైరుని తడిపేసేసి మళ్ళీ దున్నైనా వేయచ్చు, లేదంటే విత్తనం వేసి తడపవచ్చు. ఆ రకంగా మేమేం చేసామంటే తడిపి చేను తడిపి గింజేసి మళ్ళీ తడిపాము. అంటే సమ్మర్ కనుక అలా వేసాం మేము. అది వేసిన తర్వాత బ్యాగ్ వేసాము. వేసిన తర్వాత వేసిన 4 రోజుల లోపల, అంటే 3 నుంచి 4 రోజుల లోపల కలుపు వస్తుందండి. అంటే కూటు మొక్క వస్తుంది, చిన్న చిన్న మొక్కలు వస్తాయి. ఆ మొక్కని చంపాలంటే గ్రామోక్స్ని కొట్టామండి మేము. ఎకరానికి 1 లీటర్ కొట్టేసాం. కొట్టేస్తే ఏం చేసింది, ఈ మొక్క ఏది విత్తనం ఏదైతే మనం విత్తనం నాటామో ఆ మొలక అనేది భూమి పైకి రాకముందు ఈ గ్రామిక్స్ని కొట్టాం. గ్రామిక్స్ కొట్టేదానికి ఏం చేసింది, అది మొత్తం కలుపంతా కూటు మొక్క అంతా చనిపోయింది. తర్వాత మొక్క మొలిసినాక వర్షాలు పడవచ్చు, వర్షాలు పడపోతే దాన్ని దీన్ని బట్టి పరిస్థితిని బట్టి వదులుతూ ఉన్నప్పుడు ఎప్పుడన్నా తడి పెట్టుకుంటూ ఉండాలండి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే కలుపు నివారణ మళ్ళీ వారం రోజుల తర్వాత అది చచ్చిపోయింది కదా, తర్వాత ఏంటంటే జానుడి లోపులో మొక్క రాగానే ఒక కత్తిరి పురుగు అనేది స్టార్ట్ అవుద్దండి. ఆ కత్తిరి పురుగు స్టార్ట్ అవడానికి గులుగులు వేస్తున్నారు. గులుగులు అంత ఈలింగ్ రావట్లేదు, అంత ఇదిగా సావట్లేదండి. కొక్కులనైనా ఒక అరుకు వచ్చింది, ఇది లిక్విడ్ కెమికల్స్. ఆ దాంట్లో ఆ కొక్కులను నీళ్ళ వాటర్లో కలిపి ఆ బాటిల్లో వాటర్ బాటిల్ ఉంటాయి కదా, మన థమ్స్అప్ బాటిల్ లేకపోతే పెప్సీ బాటిల్ ఉంటాయి కదా, ఆ బాటిల్లో ఒక ఓలు పెట్టి ఆ మౌల్లో పోయాలండి. ఈ మౌల్లో పోయాలి. అది ఎన్నిసార్లు పోయాలి, కత్తిరి పురుగు కనపడినప్పుడల్లా పోయాలి. అది ఎప్పటి వరకు పోయాలంటే దాసరేణి వస్తుందండి. దాసరేణి వచ్చే వరకు పోయాల్సిందే, కంపల్సరీ పోయాల్సిందే. ఎంత పైరు పిండేసినా, ఎంత మందులు కొట్టినా, ఏం చేసినా కత్తిరి పురుగుని కనుక ఆపలేకపోతే మొక్కజొన్న ఆగదండి. అది సింపులే, పెద్ద ఏం ఖర్చు ఏం కాదు, అంటే ఖర్చు అవుద్ది, ఎక్కువ ఖర్చు కాదు. కాకపోతే ఏంటంటే ఆ డ్రాప్లు అనేది మౌలో కంపల్సరీ ప్రతిసారి 4 సార్లు పోస్తే కంప్లీట్గా కత్తిరి పురుగు చచ్చిపోద్దండి. తర్వాత రెండోది ఏం చేసామంటే మేము ఎరువు వేసాము. ఎరువు అంటే మాకు కోళ్ళ ఎరువు ఉంది, కోళ్ళ ఎరువు చేలో వేసామండి. వేసి ఫస్ట్లోనే కోళ్ళ ఎరువు జిమ్మేసేసి పైరు వేసాము. తర్వాత మళ్ళీ ఒక ఎంత ఎత్తు అంటే ఒక గజం ఎత్తు రాగానే ఒక కట్ట యూరియా, ఒక కట్ట 20-20, ఒక కట్ట డిఏపి, ఈ మూడు కలిపి మిక్సింగ్ చేసి చేలో మేము సాళ్ళమ్మటే పోసేసామండి. అంటే మొత్తం అంటే అది ఆరు తడి పెట్టినప్పుడు కానీ, బాగా వర్షం పడినప్పుడు కానీ, ఆ రెండిట్లో వీళ్ళని బట్టి దాన్ని చేయాలి. కానీ మేమైతే ఏం చేసామంటే బాగా వర్షం పడినప్పుడు వేసేసాము. ఆ పడిని అది లాక్కుంది. ఇక తర్వాత మేము పిండి ఏమి వేయలేదండి. పోతే ఈ పంట వచ్చి మాకు పోయిన నెల 5వ తారీఖుని దాదాపు ఇప్పుడు 10 ఎంతో 75 రోజులకి ఇప్పుడు ఈ రోజు ఇరిసేస్తున్నారు, తోట ఇరిసేస్తున్నారు. హైటెక్ విత్తనము తెల్లకండి ఈరోజు ఇరిసేస్తున్నారు. అయితే ఇదే పంటని మళ్ళీ మనం ఆల్టర్నేట్గా కూడా చూసుకోవాలండి. ఇప్పుడు కొనవచ్చు, కొనకపోవచ్చు. కొనకపోయినప్పుడు ఈ వానాకాలంకి వచ్చేటడికి ఇంకొక నెల, ఇక్కడి నుంచే ఇంకో నెల ఆపాల్సిందే, ఖచ్చితంగా కాపలా కాయాల్సిందే, ఆపాల్సిందే. ఇప్పుడు కూడా ఏదో యూట్యూబ్లో వచ్చింది, ఏదో పిట్టల కోసం ఆల్టర్నేట్గా ఏదో పెట్టి కొడుతున్నారు. మేమైతే మనుషులు పెట్టాము, లేదనుకుంటే అవాయి జవాయిలు తీసుకొచ్చి టపాకాయలు పెట్టి వాటిని పిట్టల్ని కాపాడతాకి. ఎందుకు ఈ పిట్టలు ఈ మొక్కజొన్న కాపాడుకుంటాకి, నాశనం చేస్తున్నాయి కదా, కాపాడుకుంటాకి ఆల్టర్నేట్గా రకరకాలుగా ఉన్నాయి. అవి కూడా మేమేం పెద్ద ఏం కాపలా కాయలేదు. బాగా ఈ సమ్మర్ ఉంటేనేమో పెద్ద ఏం కాపలా కాయాల్సిన లేదండి. వర్షం పడి మసుకు పడితే మాత్రం కంపల్సరీ ఇసుకిచ్చేస్తాయి. వాటిని ఆల్టర్నేట్గా మనం చూసుకోవాలండి. మనుషులు పెట్టుకుని చేయాలంటే వాళ్ళకి కష్టంగా కనపడుతుంది. ఈ మాకైతే పెద్ద ఒక వారం నుంచి కాస్తున్నాం, మాకుతో పెద్దగా అదేమో అంత అనిపించలేదు. అదే వర్షం పడైతే మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేది. రెండోది ఏంటంటే ఇక్కడి నుంచి ఇది విత్తనాలకు తీయాలంటే, అంటే కైళ్ళు చేయాలంటే నిలబట్టుద్ది. ఇంకా నిలబట్టాలంటే ఇది ఈ రోజుల్లో అయితే 30 నుంచి 35 పన్నా ఎక్కువ రాదండి. అదే జనవరి కాడి నుంచి అయితే 40 నుంచి 45 వస్తుందండి. ఏది ఏమేసినా ఇది కైళ్ళకి వెళ్ళేటట్టయితే చూసుకోవాలి, ఇటు తింటాకి చూసుకోవాలి, రెండు చూసుకున్నట్టుగా ఆల్టర్నేట్గానే పైరు వేసుకోవాలి. ఒకటే అనేది అయితే కష్టం, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కొనవచ్చు, కొనకపోవచ్చు. కనుక ఇప్పుడు కూడా అదే రేట్లు ఉన్నట్టుండి, అయినా ఖర్చు కూడా ఉంటుంది దానికి. కానీ 40 సంవత్సరాల నుంచి మాకైతే ఈ లాభదాయకంగానే ఉంది. ఈ మొక్కజొన్న అనేది మాకు లాభదాయకంగానే ఉంది. ఇప్పుడు ఈరోజే ఇరిచేస్తున్నారు. ఈ మొక్కజొన్న పంట అనేదండి కర్ర కూడా స్పీడ్గా ఉంటుంది, దానికి త్వరగా పురుగు వస్తుంది. కండి స్పీడ్గా ఉంటుంది, కండికి పురుగు వస్తుందండి. అందుకని మొక్కజొన్న అనేది ఏంటంటే ఎక్కువగా పురుగులు ఆశించే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చెరుకు ఎలా తీగ ఉంటుందో ఇది కూడా ఈ కర్ర తింటే కూడా, ఇప్పుడు మామూలు కర్ర మనం నోట్లో పెట్టుకుంటే కూడా ఇది స్పీడ్గానే ఉంటుందండి. దానికి అందుకని కత్తిరి పురుగు కూడా ఇమీడియట్గా దాన్ని స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. రెండోది ఈ కండికి కండి గింజలో కూడా స్పీడ్ ఉంటుందండి. స్పీడ్ ఉండడం వల్ల ఏం చేస్తుంది, ఈ కండికి కూడా పురుగు వస్తుంది. కండి పురుగు వచ్చినా కండి కూడా డ్యామేజ్ అవుద్ది. దీన్ని డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ నుంచి మనం చాలా జాగ్రత్తగా కాల వ్యవధి తక్కువ ఉండటం వల్ల దీన్ని చాలా జాగ్రత్తగా చూడాలి. మనం ఎక్కువ లాంగ్ ఉండే పంట పైరు కాదు, 70 రోజుల్లో వచ్చేస్తుంది. 75 రోజులు అంటే 2 నెలల 15 రోజులకు వచ్చేస్తుంది. మొక్క వేసిన కాంచి, మొక్క వేసిన వారం కించి ఇరిసిన ఒక 20 రోజులు మధ్యలో ఈ తప్ప కదిమంతా చాలా జాగ్రత్తగా ఉంచాలండి. జాసిరిని వచ్చి పీసు, ఈ పీసు బయటకు వచ్చిన కాడి నుంచి ఆగిపోయి చూడడం అసలు, మొక్క మొలిసిన వరకు చూడడం అసలు, మొక్క మొలిసి ఈ కండి పీసు వచ్చే వరకు దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడాలండి. ఎందుకంటే పక్షులు ఇప్పుడు తయారైపోయిందని, తయారవకముందేమో పురుగులు, కండి తయారు కాడికి వచ్చిన కాడి నుంచినేమో పిట్టలు. ఇప్పుడు ఈ పిట్టలు అనుకోండి, ఈ కండి డ్యామేజ్ చేస్తాయి. కండి డ్యామేజ్ చేస్తే ఆ కొనే ఇప్పుడు మన మార్కెట్లో అమ్ముతారు కదా, మార్కెట్లో కొనే వస్తువుని ఎవరు కూడా కండి ఎంత బాగున్నా కొంతవరకు కొట్టినా కానీ అది దాన్ని ముట్టుకోరు. అందుకని ఏం చేయాలంటే ఆల్టర్నేట్గా మనం ఏదో ఒకటి దాన్ని కాపాడటానికి, పక్షుల్ని పుట్టల్ని వీటన్నిటి కాపాడుకుంటాకి మనం మందుగుండు సామాను కాల్చడమా, లేకపోతే ఆల్టర్నేట్గా ఏదైనా డబ్బాలు కాక మోగించడమా, లేకపోతే మనుషులు పెట్టి కాపలా కాయటమా, పంటని ఎంత జాగ్రత్తగా చూడగలిగితే అంత ప్రాఫిట్ ఉంటుందండి. ఇదే మనం వేసేసాము వదిలేసేసాములే అదే పండుదిలే అనుకుంటే దాన్ని ఎవడు మార్కెటింగ్ చేయలేరు, మనం ఏం చేయలేము, మనం చేయలేము, లాస్ అయిపోతాం. కానీ దీన్ని చాలా జాగ్రత్తగా చూడాలి. చాలా జాగ్రత్తగా చూడగలిగితే మాత్రం లాభదాయకమే. ఎందుకంటే పెద్ద ఖర్చు ఏమి ఉండదండి దీనికి. ఎందుకంటే పంట మెయిన్ ఒకటి దుక్కు బాగా దున్నాలి, రెండోది పైరు వేసేటప్పుడు ఆరు తలపడి కానీ ఏదైనా కానీ జాగ్రత్తగా వేయాలి. వేసిన కాంచి కలుపు కాపాడుకోవాలి. కలుపు కాపాడుకున్న తర్వాత మళ్ళీ పురుగులు, కత్తిరి పురుగు రాకుండా చూసుకోవాలి. అవన్నీ చూడగలిగితేనే ఈ తోట అనేది మేవడంగా ఉంటుంది, తేజస్గా ఉంటుందండి. మళ్ళీ వీటిలో ఏది ఒక్కటి మిస్ అయినా కొంచెం ఇబ్బందికరమే. తక్కువ వ్యవధిలో ఎక్కువ లాభం రావాలంటే మొక్కజొన్న మాత్రం చాలా జాగ్రత్తగా చూడగలిగితే మాత్రం అన్ని పంటల్లోకి మాత్రం ఇదైతే లాభదాయకమే. ఇప్పుడు ఈరోజు ఇరిసేస్తున్నారు, దాదాపు ఒక 50,000 రూపాయలకి మినిమం అటు ఇటుగా కొనేశారు. అది మా అయితే ఒక 17,000 రూపాయలు ఖర్చు అవుద్దండి. 17,000 రూపాయలు ఖర్చు పోతే 50 ఏళ్ళలో ఎంత ఉందండి, ఇంకా 33,000 రూపాయలు ఉంది. 33,000 రూపాయలు అంటే ఇప్పుడు వ్యవసాయం వరి వేస్తున్నాం, వరి వేస్తే దాదాపు 20 నుంచి 25,000 ఖర్చు అవుతుంది. 25,000 ఖర్చు అవుతుంది, అది 30 బత్తాలు అవుతుంది. ఇవాళ మార్కెట్లో 1000 రూపాయల కన్నా ఎక్కువ కొంటలు అది. ఇది అనుకోండి దాన్ని మనం కొనేస్తున్నారు, రిస్క్ లేదు, మనకు డబ్బులు ఎమ్మటే ఇమీడియట్గా మన చేతిలో పడిపోతాయి. చాలా జాగ్రత్తగా చూసుకోగలిగితే ఇది ఇమీడియట్గా స్పాట్లో చేలో డబ్బులు కట్టేసి తీసుకెళ్ళిపోతారు. అదైతే ఇప్పుడు కాదండి, ఇప్పుడు అకౌంట్కి వేయాలి, ఒక నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, గవర్నమెంట్ అంటున్నారు, బోకర్లు అంటున్నారు, ఏమంటున్నారో ఏం జరుగుతుందో తెలియదు. కానీ మొక్కజొన్న చేను కనుక మీరు చేసుకోగలిగితే చాలా లాభదాయకమైన పంట ఇది. ఒకసారి ఫస్ట్ ఇది వేసుకోవచ్చు, రెండోసారి వరి వేసుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఆ జనవరిలో కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఎమ్మటే ఒకే క్రాప్ వేయకుండా 3 క్రాపుల్లో మధ్యలో ఒక క్రాప్ వేరే క్రాప్ పెట్టి కూడా వేసుకునే ఆస్కారం ఉందండి. కొంతమంది పంట వేసి పైరు నాటిన కాడి నుంచి ఏదో కొద్ది రోజులు దాని మీద ఇంట్రెస్ట్ చూపించి తర్వాత ఇంట్రెస్ట్ చూపించకుండా వేరే వేరే దాంట్లోకి వెళ్ళిపోతే ఆ పంటకి వచ్చే పరిణామాలు వీళ్ళకి అర్థం కావండి. అది కూడా ఈలింగ్ కూడా రాదు. దాని మీద మనం ఏదో పైరేసాము లాభం పొందలేదు అనే దానికన్నా పైరేసిన కాంచి మనం పూర్తిగా దృష్టి దాని మీద పెట్టి ఆ పైరు చివరి వరకు వచ్చే వరకు మనం వెనక దాని ఫోకస్ పెడితే ఏ పైరైనా సాధ్యపడది, ఏ పైరైనా లాభదాయకంగా ఉండదండి. అంతేగాని మనం ఏదో వేసేసాములే అదే పండుద్దులే మనం ఏదో ఏరో కార్యక్రమాల్లోకి వెళ్ళాలనుకుంటే కుదిరే వ్యవహారం కాదండి. చాలా ఈజీ అయిన పైరు. 75 రోజుల్లో వచ్చే పంటకి మనం 75 రోజుల్లో కనీసం 70 రోజులన్నా దాని మీద దృష్టి పెడతా ఉంటే మనకి లాభదాయకంగా ఉంటుంది. మనము సంతోషంగా ఉంటాం, కొనేవాడు కూడా గబుకుని వచ్చేసి దాన్ని కొంటాడు, మనకి రూపాయలు వస్తాయి, మన ఇంట్లో కూడా సంతోషంగా ఉంటాం, మనము సంతోషంగా ఉంటాం. పక్క రైతు కూడా చూసి ఇంకా దాన్ని డెవలప్ చేసి వేరే వాళ్ళు కూడా పలానా రైతు ఇలా వేసాడు మనం కూడా ఇలా వేస్తామని డెవలప్ అవుద్ది. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలో పెద్ద పరిశ్రమ అనేది వ్యవసాయమేను. ఈ వ్యవసాయాన్ని ఎవరు డెవలప్ చేయట్లేదు, దృష్టి పెట్టట్లేదు. కానీ దృష్టి పెట్టాలి. దృష్టి పెడితేనే మన ఇండియా కూడా బాగుంటుంది. అందరూ ప్రతి రైతులు ఆదర్శంగా తీసుకుని దీన్ని డెవలప్ చేసి డెవలప్ చేస్తారని ఆశిస్తూ వాళ్ళు సెలవు తీసుకుంటున్నాను.